ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియో ఏంటంటే, మనకు శ్రావణ మాసానికి ముందుగా వచ్చే Ashadamasam కృష్ణపక్ష అమావాస్య రోజున చేసుకునే Amavasya Puja దిశా గౌరీ పూజ అని అంటారు దాన్ని. అది భీమనామావాస్య రోజు నుంచే మొదలుపెట్టి చేసుకోవాలి. అంటే ఆ రోజున పెళ్లి కాని కన్యలు, పెళ్లి కాని ఆడపిల్లలు కానీ చేసుకుంటే మంచి వరుడు లభిస్తాడని పురాణాలు, శాస్త్రాలు, పెద్దలు చెప్తున్నారు. 5 సంవత్సరాలున్న ఆడపిల్లల నుంచి వారికి పెళ్ళయ్యేంత వరకు కూడా ఈ పూజను, ఈ వ్రతాన్ని మీరు ప్రతి సంవత్సరం చేసుకోవచ్చు. అలాగే ఇంకా పెళ్ళైన తర్వాత కూడా ఎవరైనా దంపతులకి విభేదాలు వస్తూ, గొడవలు వస్తూ, సమస్యలు వస్తూ ఉన్నా కూడా ఈ వ్రతాన్ని ఆచరించవచ్చు. అలాగే సంతానం లేని వాళ్ళు కూడా ఈ వ్రతము చేసుకోవచ్చు. అన్నిటికీ అద్భుతమైన ఫలితాలనిచ్చే మంచి వ్రతం ఇది. ఎలా చేసుకోవాలి అనేది నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను. అలాగే ఈ వ్రతానికి కథ కూడా ఉంది. తప్పకుండా అందరూ ఆ పూజ చేసుకొని కథ విన్నా కూడా చాలా మంచిది. ఎవరైనా పూజ చేసుకోలేకపోయాము అనేవాళ్ళు ఈ వీడియో చూసి కథ విన్నా కూడా మీకు మంచి ఫలితం వస్తుంది. ఈ 2021వ సంవత్సరంలో Ashadamasam కృష్ణపక్షం అమావాస్య ఆదివారం అనగా 8వ తేదీ వచ్చింది, ఆగస్టు 8. ఆ రోజున అందరూ తప్పకుండా ఈ వ్రతాన్ని ఆచరించండి. మీకు ఏవైనా సమస్యలుంటే తప్పకుండా నెరవేరుతాయి. ఇంకా మీరు ఇంకా కొన్ని నెలలు చేస్తాము మేము అనుకునేవాళ్ళు ఈ నెలలో మీరు మొదలుపెట్టి తర్వాత వచ్చే ప్రతి అమావాస్యలోనూ మీరు చేసుకోవచ్చు. అనగా 5 నెలలు, 5 అమావాస్యలు, 9 అమావాస్యలు, 11 అమావాస్యలు ఇలాగా మీరు మీ కోరిక నెరవేరేంత వరకు మీరు చేసుకోవచ్చు. అంటే పెళ్లి కాని అమ్మాయిలు చేసుకోవచ్చు, ఏదైనా పెళ్ళి అయిన తర్వాత ఏదైనా సమస్యలు, ఇంట్లో గొడవలు ఉండేవాళ్ళు చేసుకోవచ్చు, లేదా ఇంకా ఏమైనా సంతానం లేకపోయినా కూడా చేసుకోవచ్చు. అలాగే మీరు పెళ్లి కాని అమ్మాయిలు తప్పకుండా 5 సంవత్సరాలు ఖచ్చితంగా, కనీసం 5 సంవత్సరాలు ఖచ్చితంగా ఈ వ్రతం ఆచరించాలి. 5 సంవత్సరాల నుంచి, 5 సంవత్సరముల పిల్లల నుంచి మొదలు పెట్టుకొని మీకు పెళ్ళి అయ్యేంత వరకు చేసుకుంటే ఇంకా చాలా మంచిదండి. ఎందుకంటే మేము ఆచరించాము. మేము పెళ్ళి మాకు చిన్నప్పుడు మా తాతయ్య మాతో ఈ వ్రతం ప్రతి సంవత్సరం చేయించేవాళ్ళు. కాబట్టి మీకు కూడా ఈ వ్రతాన్ని తెలియచేసి మీతో షేర్ చేసుకోవాలని ఈ వీడియో పెడుతున్నాను. తప్పకుండా చేసుకోండి, మీకు మంచి ఫలితాలు మీరు కూడా పొందాలని నేను ఆశిస్తున్నాను. ఆ ఆది దంపతులైన పార్వతీ పరమేశ్వరులను నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇంకా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ వ్రతం ఎలా ఆచరించాలి, ఎలా చేసుకోవాలి అనేది వివరంగా చూపించాము. కథ కూడా మేము తెలియచేశాము. కథ మామూలుగా సంస్కృతంలో ఉంది, దానిని తెలుగులోకి మా నాన్నగారు రాసి పెట్టారు. నేను ఇందులో తెలియచేస్తాను. తప్పకుండా మీరందరూ కూడా ఆచరించండి, వినండి కథ మంచిది. మంచి ఫలితాన్ని మీరు కూడా పొందాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా మనము పార్వతీ పరమేశ్వరుల్ని తయారు చేసుకోవాలి. అంటే పార్వతీ పరమేశ్వరుల ప్రతిమల్ని తయారు చేసుకోవాలంటే ఏం చేయాలి అంటే పుట్టమన్ను తెచ్చుకొని దానిని మనం బాగా మెదిగించి బాగా జల్లెడ పట్టుకోవాలండి. మెత్తగా చేసుకొని ఇలా జల్లెడ పెట్టుకొని చేసుకోవాలి. దీన్ని మనము ఒక ప్లేట్లోకి తీసుకునేసి అందులోకి కొద్ది కొద్దిగా వాటర్ నీళ్లు తీసుకునేసేసి కలుపుకోవాలండి. మేము చిన్నప్పుడు ఇవి ఇలా చేసుకునే వాళ్ళం కాదు. మా తాతయ్య చిన్న చెక్కలతో చేసినారు పార్వతీ పరమేశ్వరుల్ని. వాటిని ముందే చేసి పెట్టినారు, ఎందుకంటే ప్రతి సంవత్సరం చేసుకోవాలి కాబట్టి. వాటితో ఒకటి పెద్దగా, కొంచెం పెద్దగా, ఇంకొకటి కొద్దిగా చిన్నగా, అంటే పెద్దగా ఉండేది శివుడు అని, కొంచెం చిన్నగా ఉండేది పార్వతీదేవని చేసేసి వాటికంతా ఎర్రమట్టి అంతా పూసేసి వాటి మీదనే కుంకుమ బొట్లు, విభూతి బొట్లు పెట్టేవాళ్ళు. సో అట్లా కాకపోతే ఇక్కడ మీకు నేను చూపించేదానికనేసి ఇలా చేస్తున్నాను నేను. మీరు కూడా ఇలా చేసుకోవచ్చు. మట్టి అంటే మీకు పుట్టమన్ను దొరికితే ఇలా చేసుకోండి. పుట్టమన్ను దొరకలేదనుకోండి, విభూతితో శివుణ్ణి చేసుకోండి, పసుపుతో పార్వతీదేవిని చేసుకోండి. మీరు చూడండి, శివుడి ప్రతిమ కొంచెం ఎత్తుగా ఉండాలండి, కొంచెం పొడుగ్గా ఉండాలి. అమ్మవారిది పార్వతీదేవిది కొంచెం పొట్టిగా ఉండాలి. అలా చేసుకునేసి పెట్టుకోవాలి. కొద్దిగా ఆరిన తర్వాత మనం వారికి విభూతి కుంకుమ పెట్టుకోవాలి. శివుడికి విభూతి బొట్లు, తర్వాత పార్వతీదేవికి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఇక్కడ మా అమ్మ పెడుతోంది చూడండి. ఇక్కడ నేను మీకు ఈ వీడియో షేర్ చేయాలని ముందుగానే ఈ వీడియో తీసి మా అమ్మ వాళ్ళతో చేయించి చూపిస్తున్నాను మీకు. తర్వాత నేను కూడా మా పిల్లలకి చేయించేదానికనేసి ఇలాగా ఒక వీడియో ఉంటే ఎప్పటికైనా ఇది చూసుకొని చేసుకోవచ్చు అని నేను కూడా ఇది తీస్తున్నానండి ఈ వీడియో, మా పిల్లలతో కూడా చేయించాలని. సో ఎందుకే మీరు కూడా చూస్తారని ఇంకా అలాగే వీడియో తీసి పెడుతున్నాను. ఇలాగా కుంకుమ బొట్లు తీసుకొని పెట్టాలి అమ్మవారికి. కుంకుమ పెట్టిండే ప్రతిమ అమ్మవారు. విభూతి పెడుతున్నాను చూడండి ఇక్కడ విభూతి పెట్టే ఇక్కడ స్వామి శివుడు. ఇలా చేసుకోవాలి అమ్మవారిని అయ్యవారిని. ఇలా చేసుకున్న తర్వాత కొద్దిసేపు ఆరనివ్వాలి. ఆరిన తర్వాత మనము పూజకు కావాల్సిన సామాగ్రి అంతా కూడా మనం ముందుగానే రెడీ చేసుకొని పెట్టుకోవాలి. మీరు ఇవంతా కూడా ముందు రోజు స్నానం చేసి పెట్టుకుంటే చాలా మంచిది.
ఎందుకంటే పూజ ఇట్లా స్వామిని చేసుకోవడం అంతా ఒకే రోజే అంటే కష్టమైపోతుంది. కాబట్టి ముందు రోజు ఉదయము మీరు స్నానం చేసి ఇలా పుట్టమన్ను తెచ్చుకునేసి ఇలా చేసి పెట్టుకుంటే మీకు తర్వాత పూజ చేసుకోవాలంటే ఈజీగా ఉంటుంది. సో ఇక్కడ మేము ఇలా తయారు చేసుకున్నాము. ఈ తయారు చేసుకున్న స్వామిని అంటే శివుడు పార్వతుల్ని ఇక్కడ పక్కన పెట్టుకోవాలి, కొద్దిగా ఆరనివ్వాలి. తర్వాత మనం పూజకు ప్రిపేర్ చేసుకుందాం. అక్కడ మేము ఇక్కడ ఇంట్లోనే దేవుని రూమ్లోనే చేస్తున్నామండి. ఇలా ఒక పీట వేసుకొనేసి పీటకు పసుపు బాగా పసుపు వేసి ఆ పీట అంతా పసుపు రాయాలి. పసుపు వేసి అక్కడ ముగ్గులు పెట్టుకోవాలి పీటకి. ఈ ముగ్గు కూడా మీరు ముగ్గు పిండితో వేయకూడదండి, బియ్యపిండి తీసుకొని వేసుకోవాలి. బియ్యపిండి శ్రేష్టం. దేవుడి పూజలకు వ్రతాలకు ఏవైనా చేసేటప్పుడు మీరు ముగ్గు పిండి ఉపయోగించకూడదు, మీరు బియ్యపిండినే ఉపయోగించి చేసుకోవాలండి. అది కూడా మంచి శ్రేష్టం బియ్యపిండితో చేసుకునేది. మనకు ముగ్గులు సరిగా రానప్పుడు ఇలా ప్లేట్స్తో పెట్టుకోవచ్చు, అంటే ముగ్గులు ఉండే హోల్స్ ఉంటాయి అట్లా, అవి దొరుకుతాయి. ఇక్కడ నేను ఓం అనేది ఇక్కడ పెడుతున్నాము, మా అమ్మ పెట్టి చేస్తోంది. ఇక్కడ ఇలా తయారు చేసుకున్న తర్వాత మనకు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ ఇది పచ్చిదారం అని దొరుకుతుందండి. అవి మనం తోరాలు చేసుకోవాలి, అంటే చేతికి తోరాలు కట్టుకోవాలి అమ్మవారి పూజ చేసుకున్న తర్వాత. ఆ తోరాలు 10 పోర్లతో వేసుకోవాలండి. ఆ తోరాలు మనము ఇక్కడ అన్ని పూలు పండ్లు కావాల్సినవి పూజకు కావాల్సిన సామాగ్రి అంతా కూడా మనం సర్దుకొని పెట్టుకోవాలి ముందే. ఇక్కడ చూడండి, ఇక్కడ నైవేద్యం కూడా ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నాము. పానకము, పెసరబేడలు, తర్వాత తీపి పొంగలండి చేసి పెట్టుకున్నాము. ఇక్కడ పీట మీద అలాగే దేవుణ్ణి పెట్టడానికి ఫోటో ఒకటి పెట్టుకోవాలి కాబట్టి అలాగే పెట్టకూడదు కాబట్టి దాని మీద కొద్దిగా ఇలా బియ్యం వేసుకునేసి అక్కడ కూడా బియ్యం మీద కూడా ముగ్గు వేసుకోవాలండి. మనం ముగ్గు వేసుకునేసి ఇలాగా అంతా అలంకరించుకున్న తర్వాత శివపార్వతుల పటాన్ని అక్కడ పెట్టుకోవాలండి మనం. ఎందుకంటే ఇది దిశా గౌరీ వ్రతం, మనకు అమ్మాయిలకి మంచి సంబంధం రావాలి, మంచి వరుడు దొరకాలి, మంచి సంబంధము లభించాలి అంటే ఆ శివపార్వతుల అనుగ్రహం తప్పకుండా ఉండాలి. కాబట్టి ఈ విధంగా మనం పూజ చేసుకుంటే మనకు తప్పకుండా వాళ్ళ అనుగ్రహం అనేది మనకు లభిస్తుందండి. ఇలా మనము తయారు చేసుకున్న ఆ ప్రతిమలు ఉన్నాయి కదా, మనము పుట్టమన్నుతో చేసుకున్న ప్రతిమలు అక్కడ పెట్టుకొని తర్వాత అక్కడ మనం ఇప్పుడు తోరాలు ప్రిపేర్ చేసుకోవాలండి. నేను ముందుగా చెప్పినట్లు తోరంలో 10 పోరలు ఉండాలి, 10 పోరలు ఉండాలి, 10 ముళ్ళు వేయాలండి. దిశాగౌరి అంటే 10 10 అని ఉండాలి దిశాగౌరికి ఖచ్చితంగా. షోడశ గౌరి అయితే 16 ఉండాలండి. ఇది దిశాగౌరి వ్రతం, అమావాస్య రోజు చేసుకునే దిశాగౌరి వ్రతం, భీమనమావాస్య రోజు చేసుకునేది కాబట్టి 10 పోరులు 10 ముళ్ళు అండి, తప్పకుండా గుర్తుపెట్టుకోవాలి ఇది. ఇక్కడ 10 ముళ్ళు వేస్తోంది చూడండి మా అమ్మ. పసుపు పూసుకోవాలి. ఆ 10 పోర్ల దారం ఎంతమంది పిల్లలు చేసుకుంటున్నారు అనేది చూసుకొని అన్ని తోరాలు మీరు ప్రిపేర్ చేసుకోవాలి. అన్ని తోరాలు ప్లస్ ఒకటి అమ్మవారికి కూడా పెట్టాలండి. అమ్మవారి తోరము కాక మీరు పూజ చేసుకునే వాళ్ళ తోరాలు పెట్టుకోవాలి.
ఇక్కడ తర్వాత 10 ముళ్ళు వేసిన తర్వాత 9 ముడులు వేసుకొని పెట్టుకున్న తర్వాత 10వ ముడికి ఇలా పూలు కట్టుకోవాలి. పూలు కట్టుకునేసి పక్కన పెట్టుకోవాలి. ఇలా 2 తోరాలు, నేను ఒకటి అమ్మవారికి ఒకటి మా పాపకని పెట్టాము. అది అమ్మవారి తోరం కూడా ఇంకొకరు కట్టుకోవచ్చు. ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇది పసుపు వేసి పసుపు గణపతిని తయారు చేసుకుంటున్నాం. అక్కడ పుట్టమన్నుతో మనం శివపార్వతులను తయారు చేసుకున్నాం కదా. ఇప్పుడు గణపతికి ఒకటే గుర్తండి. ఇప్పుడు మనం పసుపుతో గౌరమ్మను కూడా చేస్తాం కదా అంటారు చాలామంది. ఇలా పైన కుంకుమ పెడితే గణపతి అని అర్థం, నుదుటికి కుంకుమ పెడితే పార్వతీదేవి అని అర్థం. మామూలుగా గౌరీ అమ్మను చేసినప్పుడు మీరు డిఫరెన్స్ ఎట్లా కనుక్కునేది అనేదానికి గుర్తుగా చెప్తున్నాను నేను. ఇది పసుపు గణపతి అయితే తల మీద పెడతారండి కుంకుమ, అప్పుడు ఆయనే పసుపు గణపతి అని. అమ్మవారికి అయితే నుదుటిన పెడతారు కుంకుమ. ఇలా అంతా ప్రిపేర్ చేసుకుని అలంకరించుకోవాలి. అమ్మవారిని అంతా పూలతో అలంకరించుకోవాలి ఇక్కడ. తర్వాత మనము ధూపం అంటే దీపాలు వెలిగించుకోవాలి. మొదట ధూపంతో అంటే మామూలు అగ్గిపుల్లతో కాకుండా ఒక ఊదకడ్డి తీసుకునేసి దీపాలు వెలిగించుకున్న తర్వాత మీరు తర్వాత ధూపం కూడా వెలిగించి పెట్టుకోవాలి. పూజకు ముందు దీపాలు వెలిగించాలి. తర్వాత ఈ అగరబత్తులు కూడా వెలిగించుకొని పెట్టుకోవాలి. కుంకుమ పెట్టాలండి దీపాలకి. కుంకుమ పూలు పెట్టి అక్కడ కొద్దిగా అక్షంతలు కూడా వేసుకోవాలి దీపాల ప్లేట్లలో. అలా చేసుకొని మనం పూజకు సంసిద్ధం కావాలి. ఇలా చేసుకున్న తర్వాత మీరు అందరికీ తెలిసిన విధంగానే దేవునికి మామూలుగా సంకల్పం చెప్పుకోవాలి. మీరు మనసులో ఏ కోరిక ఉందో ఆ కోరిక సంకల్పం చేసుకొని ధ్యానం మాదిరి కూర్చొని మనసులో అనుకునేసేసి సంకల్పం చేసుకోవాలి. మీ గోత్రనామాలు, మీ పేరు అంతా కూడా చెప్పుకోవాలి. తర్వాత మీరు ఇక్కడ అమ్మవారి ప్రతిమ ఏదైనా చిన్నది అమ్మవారికి అభిషేకం చేయాలి కాబట్టి చిన్నది అమ్మవారి విగ్రహం పెట్టుకుంటే మంచిదండి. ఇక్కడ మేము అన్నపూర్ణాదేవిని పెట్టాము అమ్మవారిని, ఆ చిన్న విగ్రహం. ఇక్కడ మా అమ్మాయితో పూజ చేయిస్తున్నామండి. మీ అందరికీ తెలుస్తుంది కదా ఎలా చేసుకోవాలి అనేది. అది సంకల్పం చేసుకునేసి ఆచమనం ఇచ్చి సంకల్పం చేసుకుని అంత మామూలుగా పూజ ఎలా చేసుకుంటామో అలా ఫస్ట్ గణపతికి పూజ చేసుకోవాలండి. మీ గోత్రనామాలు అయిన తర్వాత గణపతి పూజ చేయాలి. గణపతి పూజ అయిన తర్వాత కలశానికి గంధము కుంకుమ పెడుతోంది, పెట్టుకోవాలి. తర్వాత కలశ పూజ అయిన తర్వాత మనము గణపతిని పూజించాలండి. గణపతికి పూజ చేసుకోవాలి. ఆయనను పసుపుతో మనం చేసుకున్నాం కదా, అక్కడ ఆయనకి పూజ చేయాలి. తర్వాతనే మిగతా పూజ అనేది చేసుకోవాలి.
ఇప్పుడు గణపతికి పూజ చేస్తున్నాము. గణపతి అష్టోత్తరం చదువుకునేసి ఆయనకి, తర్వాత ఆయనకి దీపము ధూపము అని చూపించి ఆయనకు కూడా ఒక పండు నైవేద్యం పెట్టుకోవాలి. తర్వాత అమ్మవారిని పూజించుకోవాలి. ఈ పూజ దిశా గౌరీ వ్రతం మీరు ప్రతి సంవత్సరం చేసుకుంటే చాలా మంచి ఫలితాలు అనేవి వస్తాయండి. ఈ నెలలో మొదలుపెట్టి మీరు ప్రతి నెల అమావాస్య రోజున కానీ ఇలా పార్వతీ పరమేశ్వరులకు మీరు పూజ కానీ చేసుకుంటే మీకుండే సమస్యలన్నీ తొలగిపోతాయి. ఏవైనా భార్యాభర్తల మధ్య విభేదాలు, సంసారంలో కలతలు, సంతాన సమస్యలు, సంతానం లేమి, ఇవన్నీ కూడా సమస్యలు ఉన్నవాళ్ళు చేసుకుంటే తప్పకుండా అన్నీ నెరవేరుతాయండి. మీకు అవన్నీ కూడా తొలగిపోయి, కష్టాలన్నీ తొలగిపోయి అన్నీ కూడా మీకు శుభాలు చేకూరుతాయి, సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయండి. తప్పకుండా చేసుకుంటే చాలా చాలా మంచిది ఇది. ఇలా గణపతికి హారతి ఇచ్చిన తర్వాత మనం అమ్మవారికి పూజ చేసుకోవాలండి. అక్కడ మనం విగ్రహం పెట్టుకున్నాం కదా అమ్మవారిది, అన్నపూర్ణాదేవిది. ఆ విగ్రహానికి ఇప్పుడు మనం అభిషేకం చేసుకోవాలి, పంచామృత అభిషేకం చేసుకోవాలి. అక్కడ ప్లేట్లో పంచామృతాలు అంటే పాలు, నెయ్యి, తేనె, చక్కెర, పెరుగు ఇవన్నీ కూడా అక్కడ సిద్ధం చేసుకొని పెట్టుకున్నాము. ఆమెకి మనం ఇప్పుడు అభిషేకం చేసుకోవాలి. అంతకంటే ముందు మనం ఇక్కడ పీట పెట్టుకున్నాం కదా, మనం ఈ దిక్పాలకులు అంటారు కదా, నాలుగు దిక్కులకు ఉండే వాళ్ళు దిక్పాలకులు అంటారు. వారికి కూడా మనము వాళ్ళు శాంతించేలాగా ఆ నాలుగు దిక్కులకు మనం అక్షంతలు చల్లుకోవాలి. అక్కడ మా నాన్నగారు చేయిస్తున్నారు పూజ అక్కడ కూర్చొని. అయిపోయిన తర్వాత మనం అమ్మవారికి అభిషేకం చేసుకోవాలి. ఇక్కడ అమ్మవారి విగ్రహాన్ని పెట్టుకున్నాం కదా మనము, ఆ అమ్మవారి విగ్రహానికి ఇక్కడ చూడండి ఈ ప్లేట్లో కనిపిస్తున్నాయి కదా, పాలు, తేనె, నెయ్యి, పెరుగు, తర్వాత చక్కెర, ఈ 5 అమ్మవారికి పంచామృతాలు అంటారు. అభిషేకం చేసుకోవాలి. మొదట అమ్మవారిని నీట్గా మంచి నీళ్ళతో కడుక్కోవాలి. కడిగిన తర్వాత అమ్మవారికి ఒక చిన్న ఇలాంటిది గిన్నె లాంటిది పెట్టుకునేసి అమ్మవారికి ఇవన్నీ కూడా అభిషేకం చేసుకోవాలి వేసి. ఇలా చేసుకుంటేనే అది మనకు మంచి ఫలితాన్ని ఇవ్వడానికి దోహదం అవుతుందండి. ఇలా చేసుకోవాలి తప్పకుండా. పంచామృత అభిషేకం అంటే వాళ్ళకి అభిషేక ప్రియులు, అమ్మవారు కానీ స్వామి కానీ ఎవరికైనా కూడా అభిషేకం చేస్తే చాలా తృప్తి చెందుతారు. కాబట్టి శివుడు అమ్మవారు అభిషేక ప్రియులు కాబట్టి అభిషేకం చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత మీరు మళ్ళీ ఆ పంచామృతాన్ని పక్కన పెట్టుకోవాలి. అమ్మవారిని తీసి నీట్గా మంచి నీళ్ళతో కడిగేసి మళ్ళీ యథాస్థానంలో ఉంచాలి అమ్మవారిని. తర్వాత అమ్మవారికి ఇక్కడ మనం అష్టోత్తర శతనామావళి ఏం చెప్పుకోవాల్సిన అవసరం లేదండి. ఈ పూజ ఎంత అయిన తర్వాత మనము అథాంగ పూజ అని వస్తుంది. ఇక్కడ పుస్తకంలో మీకు అథాంగ పూజ అని ఉంటుంది. ఆ అథాంగ పూజ చేసుకుంటే చాలు, గౌరీ అథాంగ పూజ చేసుకోవచ్చు. మీకు ఇంకా ఇష్టం ఉంటే మీరు అష్టోత్తర శతనామావళి కూడా, అంటే గౌరీ అష్టోత్తర శతనామావళి కూడా మీరు చెప్పుకోవచ్చు. ఇక్కడ చూడండి, పంచామృత అభిషేక స్నానం అయిపోయిన తర్వాత అమ్మవారిని నీట్గా కడిగేసి మంచినీళ్ళతో ఆమెకు మళ్ళీ గంధము కుంకుమ పెట్టుకునేసి అమ్మవారిని యథాస్థానంలో పెట్టేయాలి. అక్కడ ఆ దేవుడి అక్కడ దగ్గర ఆ ప్రతిమల దగ్గరనే పెట్టేసుకోవాలి. తర్వాత మీరు పూలు అక్షింతలు వేసి అమ్మవారికి నమస్కారం చేసుకోవాలి. ఇప్పుడు అథాంగ పూజ కూడా చేసుకుంటున్నాము. అథాంగ పూజ గుల్భౌ పూజయామి పాదౌ పూజయామి అని వస్తుంది కదా అమ్మవారికి, అవి చేసుకోవాలి. ఆ అథాంగ పూజ అయిన తర్వాతనే మళ్ళీ తోర గ్రంథి పూజ చేసుకోవాలి. మనము తోరాలు చేసి పెట్టుకున్నాం కదా, ఆ తోరాలకు కూడా మనం పూజ చేసుకోవాలండి. తోరగ్రంథి పూజ అయిన తర్వాత మనం ఆయనకి అమ్మవారికి నైవేద్యం పెట్టుకోవాలి. మనం పెట్టుకున్న ముందుగా తయారు చేసి పెట్టుకున్న పెసరబేడలు, పానకము, తర్వాత ఈ తీపి పొంగలి అంతా కూడా మనము నైవేద్యం చేయాలి. తర్వాత అగరబత్తీలు వెలిగించుకోవాలి. పూజ చేసేటప్పుడే వస్త్రం సమర్పయామి అని వస్తుంది. అప్పుడు వస్త్రం అంటే మనము ఈ ఒత్తి పత్తితో చేసుకున్న ఆ వస్త్రం అనేది సమర్పించాలి అమ్మవారికి. ఇలా సమర్పించుకున్న తర్వాత మనము ఈ తోర గ్రంథి పూజ అని అంటారు. తోర గ్రంథి పూజ అంటే దశ గ్రంథి, దశ అంటే 10 ముళ్ళతో చేసే తోరాలు ఉంటాయి. ఆ తోరాలకు పూజ చేసుకోవాలి. ఎందుకంటే మనకు రక్షగా ఎప్పుడు మనల్ని రక్షిస్తూ ఉంటుంది అమ్మవారు. ఆ తోరంలోనే అమ్మవారు కొలువై ఉంటుంది అని చెప్తారు. అంటే మనల్ని పవర్ అని అనేది అది మనం చేతికి, కుడి చేతికి ఆడవాళ్ళు కట్టుకోవాలి. పూజ చేసుకున్న వాళ్ళు ఒకరికొకరు అది తోరం అనేది కట్టుకోవాలి. ఆ తోరంలోనే అమ్మవారు మనకు రక్షగా కొలువై ఉంటుంది అని అంటారు. ఇప్పుడు తోరగ్రంథి పూజ చేస్తున్నారు. అంటే 10 ముళ్ళు వేస్తారు కాబట్టి దశమ గ్రంథి అంటారు, దశమ గ్రంథి పూజ అని. ఆ పూజ చేసుకున్న తర్వాత తోరాలకు కూడా నైవేద్యం అనేది పెట్టాలి. తర్వాత మనం టెంకాయ కొట్టుకొని ఆ తీర్థము, తర్వాత మనం చేసి పెట్టుకున్న నైవేద్యాలు అన్నీ కూడా అమ్మవారికి నైవేద్యం సమర్పించాలి. అదంతా అయిపోయిన తర్వాత మనం హారతి ఇవ్వాలి, అమ్మవారికి మంగళహారతి ఇవ్వాలి. ఆ హారతి ఇచ్చేది కర్పూర హారతి కాకుండా నెయ్యి ఒత్తుల హారతి ఇవ్వాలి. నెయ్యిని ఒత్తులను నెయ్యిలో తడుపుకొనేసి ఆ నెయ్యి ఒత్తుల హారతి అమ్మవారికి ఇవ్వాలి. అది అయిన తర్వాత మనము కథ అనేది ఉంది, అది చదువుకోవాలి. దానికన్నా ముందు హారతి అయిన తర్వాత అమ్మవారి తోరాలు ఒకరికొకరు పూజ చేసుకున్న వాళ్ళు కట్టుకోవాలి. ఆ తోరంకి కట్టేటప్పుడు కూడా ఒకరు చేతిలో ఈ ప్రసాదం అనేది పెట్టుకునేసి కుంకుమ పెట్టి ముత్తైదు తోరం కడుతూ ఒక శ్లోకం ఉంది, అది చెప్పుకోవాలి. అది నేను ఇప్పుడు మీకు తెలియచేస్తాను.
ఈ పూజంతా మనం చేసుకోవడానికి, పూజా సామాగ్రి అంతా సరిచేసుకోవడానికి అంతా కలిపి ఒక 2-3 గంటల దాకా పడుతుంది. అంతా చూపించేదానికి వీలు కాదు కాబట్టి నేను చాలా వరకు ఇదంతా కట్ చేసి ఫాస్ట్ ఫార్వర్డ్ చేసి చెప్తున్నాను, చూపిస్తున్నాము ఇది వీడియో. ఇక్కడ చూడండి, మా అమ్మ మా అమ్మాయికి తోరం కడుతోంది. దాని శ్లోకం నేను ఇప్పుడు తెలియచేస్తాను. తోరబంధన మంత్రం. బధ్నామి దక్షిణే హస్తే దశసూత్రం శుభప్రదం పుత్రపౌత్రాభివృద్ధించ సుసౌఖ్యం దేహిమే గౌరీ. అంటే దక్షిణ హస్తం అంటే కుడి చేతికి ఈ తోరం కట్టుకున్నట్లయితే గౌరీదేవి మనకు పుత్ర పౌత్రాభివృద్ధి జరిగి మనల్ని ఎల్లప్పుడూ రక్షగా కాపాడుతూ ఉంటుంది అని అర్థం. ఇది అయిన తర్వాత హారతిచ్చి తర్వాత కథ మనం వినాలి. తప్పకుండా కథ అనేది వినాలండి. చాలా చాలా మంచి ఫలితాలను ఇస్తుంది ఈ కథ అనేది. ఇంకా కథ మొదలు పెడతాను నేను. దిశాగౌరి వ్రత కథ. పాండవులు కౌరవుల చేత మాయాద్యూతంలో ఓడి కట్టుబట్టలతో అరణ్యవాసము చేస్తూ అష్ట కష్టాలు అనుభవిస్తూ ఒకరోజు శ్రీకృష్ణ భగవానుణ్ణి ద్వారక నుంచి పిలిపించుకొని ఆ స్వామికి సకలోపచారములు సల్పి ధర్మరాజు తన తమ్ములతో సాష్టాంగ దండ ప్రణామంబులు ఆచరించి ఈ విధంగా శ్రీకృష్ణుణ్ణి అడుగుతున్నాడు. బావా శ్రీకృష్ణ, ఈ ఘోరారణ్యములో నానా అగచాట్లు పడుతున్నాము. ఈ కష్టాలు తీరే ఉపాయము దయచేసి మాకు తెలుపవలసిందిగా నిన్ను ప్రార్థిస్తున్నాము అని దీనాతి దీనంగా వేడుకొన్నాడు. అందులకు శ్రీకృష్ణుడు చిరునవ్వు నవ్వి, దీనికొక వ్రతమున్నది, దాని పేరే దిశాగౌరీ వ్రతము. ఈ వ్రతము శ్రద్ధాభక్తితో ఆచరిస్తే కష్టాలు తొలగి సుఖాలు కలుగుతాయి. దీనికొక దృష్టాంతము ఉన్నది, చెబుతాను, శ్రద్ధగా ఆలకించండి అని ఈ విధంగా శ్రీకృష్ణుడు పాండవులకు తెలుపుతున్నాడు. అయోధ్య నగర రాజైన నలమహారాజు దమయంతిని వివాహమాడి శత్రురాజుల ద్యూతంలో సర్వము కోల్పోయి వనములో ప్రయాణము చేస్తూ అలసి భార్యతో ఈ కష్టజీవనము ఈమెకు ఎందుకు నేను కల్పించవలేను అని విచారించి దుఃఖితుడై ఏకశయ్యలో నిద్రిస్తూ అర్ధరాత్రి ఆమెను ఒంటరిగా వదిలి వెళ్ళిపోతాడు. ఆమె ఉదయాన్నే లేచి చూడగా నలుడు ఆమెకు కనిపించలేదు. అప్పుడు ఆమె అన్ని దిశలకు తన భర్తను చూపించమని వేడుకొనుచున్నది. అప్పుడు దిశలు ఆమెతో ఈ విధంగా తెలిపాయి. ఆషాఢమాసము కృష్ణపక్ష అమావాస్య ఆదివారము దిశాగౌరీ వ్రతము నీవు ఆచరిస్తే తప్పక నీ భర్త నీకు లభిస్తాడు అని చెప్పగా దమయంతి మరలా ఈ విధంగా ప్రశ్నించింది. దిశలారా, ఈ వ్రతము ఎలా ఆచరించాలి? ఆ విధానాన్ని దయచేసి తెలియపరచ ప్రార్థన అని వేడుకొంది. అనగా అప్పుడు ఆ దిశలు, అమ్మా దమయంతి, ప్రాతకాలమునే లేచి కాలకృత్యములు ఆచరించి స్నాత్వా శుచియై మడుగు వస్త్రములు ధరించి గౌరీ మహాశంకరులను మనసారా ప్రార్థించి నియమానుసారము గౌరీ పూజ చేయవలెను. ఈ విధంగా 10 సంవత్సరములు శ్రద్ధగా చేయవలెను. అందులో దశగ్రంథి తోరములు పూజ చేసి అమ్మవారికి ఆ పూట దశకం, భక్ష్యం, తాంబూలం సమర్పించి వ్రతము చేయించిన బ్రాహ్మణునికి వాయన దక్షిణ తాంబూలములు ఇచ్చి గౌరవించవలెను అని దిశామూర్తులు అనగా అష్టదిక్పతులు తెల్పగా దమయంతి ఇతరుల సహాయముతో తన తండ్రి గృహము చేరుకొని ఆషాఢమాసము కృష్ణపక్షము అమావాస్య ఆదివారం వరకు వేచియుండి వేదోక్తముగా వ్రతము ఆచరించి తన భర్తను రాజ్యమును పొందినదని శ్రీకృష్ణుడు పాండవులతో చెప్పి, మీరు కూడా ద్రౌపదితో కలిసి ఈ వ్రతము భక్తి శ్రద్ధలతో వేదోక్త ప్రకారముగా చేయండి. తొందరలోనే మీరు యుద్ధములో కౌరవులను ఓడించి మీ రాజ్యాన్ని మీరు సంతోషంగా పరిపాలిస్తారు అని శ్రీకృష్ణుడు చెప్పి శ్రీ స్కాంద పురాణంలోని శ్రీకృష్ణ పాండవ సంవాదంలోని కథను ముగించాడు. ఓం తత్సత్. ఇదండి. భక్తి శ్రద్ధలతో మీరు కూడా ఈ కథను విన్నట్లయితే తప్పకుండా మీరు కోరిన కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. పూజ చేసుకోలేము అనుకున్న వాళ్ళు ఇది వీడియో చూసి కథనన్నా వినండి తప్పకుండా. ఈ సంవత్సరం ఎంతో మంచి ఫలితాలనిచ్చే అమావాస్య ఆదివారము ఆషాఢమాసంలో వచ్చినందున ఈ సంవత్సరం నుంచే మొదలు పెట్టండి. ఏదైనా సమస్యలు ఉన్నవాళ్ళు తప్పకుండా మీ కోరికలన్నీ నెరవేరుతాయి. అలాగే మీరు ఎన్ని అమావాస్యలు చేసుకుంటారో అన్ని అమావాస్యలు మీరు తప్పకుండా ఇలాగే చేసుకోవాలి పూజ. మళ్ళీ వచ్చే వీడియోలో కలుసుకుంటాను. అంతవరకు నమస్తే, స్వస్తి.